హాయ్ అండి, welcome back to our channel Satyajannu. ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీకు చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వీడియోలోకి వచ్చేస్తే ఇక్కడ నేను మళ్ళీ క్లీనింగ్ స్టార్ట్ చేశాను. ఏంటి సత్య, మొన్నే కదా దసరా అయ్యింది, మళ్ళీ క్లీనింగ్ ఏంటి అనుకుంటున్నారా? దానికి ఒక కారణం ఉందండి. వీడియో మొత్తం చూడండి, మీకు అర్థమైపోతుంది. మన గ్రోసరీస్ ఉంటాయి కదా, ఆ జార్స్ అన్నీ తీసేసుకున్నాను. ఇందులో కొన్ని చిన్న జార్స్ ఉన్నాయి కదా, అవి మాత్రం సిక్స్ జార్స్ కొన్నవండి. ఈ రిమైనింగ్ ఎల్లో కలర్ క్రా క్యాప్, బ్రౌన్ క్యాప్ ఇవన్నీ హనీ బాటిల్స్ వస్తాయి కదా. నేను హనీ కొనేటప్పుడల్లా గ్లాస్ వేర్ ఉన్న హనీయే తీసుకుంటాను. ప్లాస్టిక్ అయితే యూజ్ ఉండదు కదా, పడేసేస్తాం. ఇదే గ్లాస్ వేర్ అయితే తర్వాత ఏ పప్పులో ఉప్పులో స్టోర్ చేసుకోవచ్చు కదా, యూజ్ అవుతుందని. అసలు కిచెన్ క్లీనింగ్ అంటే చాలా పెద్ద టాస్క్ అనిపిస్తుంది. ఎందుకంటే ఇందులో కొంచెం కొంచెం ఉండిపోతాయి కదా, పసుపు, ఉప్పు, కారం ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ తీసుకెళ్ళి మళ్ళీ వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేయాలి. చేసిన తర్వాత ఆ గ్లాస్ వేరు క్లీన్ చేయాలి. ఆ తర్వాత మళ్ళీ ఇవి వేసాం కదా, ఈ బౌల్స్ కూడా క్లీన్ చేయాలి. ఇంకా చాలా సామాన్లు ఉన్నాయి, అవన్నీ కాదు కానీ ఇప్పుడు నాకు ఏదైతే ప్రజెంట్ అవసరమో అవి మాత్రమే తీసుకున్నాను. తీసుకొని ఈ గ్లాస్ జార్స్ పైన కొంచెం ఆయిల్ స్టెయిన్స్ అవన్నీ పడుతున్నాయి, ఎందుకంటే స్టవ్ పక్కనే ఉంది ఆ షెల్ఫ్. సో అందుకని కొంచెం గ్రీన్ స్క్రబ్బర్తోనే మనం క్లీన్ చేసుకోవాలి. అదే స్టీల్ యూస్ చేసామంటే మనకి కొంచెం గీతలు పడతాయి. అందుకని మనం మెత్తటి గ్రీన్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, దాంతో క్లీన్ చేసుకోవాలి. జాగ్రత్తగా క్లీన్ చేసుకోవాలి. లిక్విడ్ కానీ విమ్ సోప్ కానీ అవి యూస్ చేసినప్పుడు జారిపోతూ ఉంటుంది కదా, కేర్ఫుల్గా క్లీన్ చేసుకొని టబ్లో పెట్టేసుకున్నాను. ఇప్పుడు కిచెన్ క్లీనింగ్ అంటే స్టవ్ కూడా ఇంపార్టెంటే కదా. ఇంకా నెక్స్ట్ ఇంకా మనం స్టవ్ దగ్గరికి వెళ్ళిపోదాము. మాది స్టీల్ స్టవ్ కాబట్టి దాన్ని ఎలా హ్యాండిల్ చేసినా ఓకే. అదే స్క్రబ్బర్తో చేసిన తర్వాత మనం వాటర్ పోసి కడగకుండా జస్ట్ ఏదైనా వైపర్ తీసుకొని వైప్ చేసేసుకుంటే సరిపోతుంది. లేకపోతే ఏదైనా క్లాత్తో అయినా తుడుచుకోవాలి. అదే గ్లాస్ టాప్ అనుకోండి, ఈ స్క్రబ్బర్ యూస్ చేయకూడదు, ఎందుకంటే దాని మీద గీతలు పడిపోతాయి. సో వైపర్ ఉంటుంది, లేకపోతే క్లాత్తోనే క్లీన్ చేసుకోవాలి గ్లాస్ టాప్ అయితే. ఈ స్టీల్ అయితే ఏముంది, ఎలాగైనా హ్యాండిల్ చేసుకోవచ్చు మనము. గ్రీన్ స్క్రబ్బర్ యూస్ చేసేసి అక్కడ ఆయిల్ స్టెయిన్స్ అవన్నీ బాగా ఎక్కువగా పడతాయి కంపేర్ టు గ్లాస్ టాప్ అనమాట. ఇది కొంచెం క్లీనింగ్ డిఫికల్ట్గానే అనిపిస్తుంది నాకు. సో దీన్ని క్లీన్ చేసేసుకొని తర్వాత ఒక క్లాత్తో తుడిచేసుకోవాలి. తుడిచేస్తే ఈజీగా క్లీన్ అయిపోతుంది. అదే మనం ఓ వాటర్ ఎక్కువగా పోసేసి వంచేస్తాం కదా, అలా చేస్తే ఏమవుతుంది అంటే మన అక్కడ ఫ్లేమ్ పెంచుకునే నాబ్స్ ఉంటాయి కదా అండి, ఆ నాబ్స్లోకి వాటర్ వెళ్ళిపోయి మనకి ఫ్లేమ్ అనేది సరిగా రాదు, కొన్ని డేస్ తర్వాత పాడైపోతుంది. ఒకవేళ వాటర్తో క్లీన్ చేసుకున్నా సరే మన ఫ్రంట్ సైడు వంచుకోకుండా అలా బ్యాక్ సైడ్కి వంచుకుంటే కనుక వాటర్ అన్నీ ఆ సైడ్కి వెళ్ళిపోతాయి అన్నమాట. ఇంకా నేను కిచెన్ ప్లాట్ఫామ్ మొత్తం క్లీన్ చేసేసుకుంటున్నాను. ఒకేసారి పని అయిపోతుంది కదా, నీట్గా ఉంటుంది. కిచెన్ ఎలా ఉంటే నాకు ఇష్టం అంటే ఎవరైనా వచ్చి వంట చేసేలాగా అనిపించాలన్నమాట, అంత నీట్గా ఉండాలి. నీట్గా మెయింటైన్ చేసుకుంటే మనకు కూడా హాయిగా ఉంటుంది కిచెన్లోకి వెళ్ళినప్పుడల్లా. మెస్సీ మెస్సీగా ఉంటే మనకి వంట చేయాలనిపించదు, మనకి అలా ప్రశాంతంగా రిలాక్స్డ్ ఫీలింగ్ అనే ఉండదు. ఇలా క్లీన్గా ఉంది అనుకో ఎప్పుడైనా సరే మనకి మనసుకు కూడా ప్రశాంతంగా హాయిగా హ్యాపీగా వంట చేసుకోవచ్చు అనిపిస్తుంది. నేను ఇంత నీట్గా పెట్టుకుంటాను కదా కిచెన్, నన్ను చూసి మా దేవాంశు మా వారు కూడా వాళ్ళు ఎప్పుడైనా కుక్ చేసుకుంటారు కదా, సో అప్పుడు కూడా కొంచెం క్లీన్గానే మెయింటైన్ చేసుకుంటారు. నేను స్టవ్ పక్కన ర్యాక్ అని చెప్పాను కదా, ఆ ర్యాక్ కూడా కొంచెం అది ఆయిల్ స్టెయిన్స్ అవి ఉంటాయి కదండి, అవి పడుతుంది. ఇక్కడ కూడా క్లీన్ చేసుకుంటున్నాను. అది వుడ్ కాబట్టి వాటర్తో క్లీన్ చేయనండి. ఇలా వైప్ ఉంటుంది కదా, స్పాంజ్ వైపర్ కానీ స్పాంజ్ కానీ క్లాత్ కానీ దాంతో తుడిచేసుకుంటే సరిపోతుంది. సో స్టవ్ను కూడా నేను ఎప్పుడు ఈ స్పాంజ్ వైపర్ ప్రిఫర్ చేస్తాను, లేకపోతే క్లాత్తో అయినా తుడిచేసుకుంటాను. వాటర్ పోసి కడిగితే కనుక స్టవ్ అనేది పాడైపోతుంది. ఈ కిచెన్ ప్లాట్ఫామ్ కూడా ఎప్పుడైనా డీప్ క్లీనింగ్ అప్పుడు ఇక్కడ వాటర్ పోసి ఇలా క్లీన్ చేసుకుంటాను, లేకపోతే కనుక మొత్తం క్లాత్తో తుడిచేసుకుంటాను నీట్గా. ఇక్కడ కిచెన్లో క్లీనింగ్లో ఎక్స్పెషల్లీ ఇలా వైపర్ ఉంటుంది కదా, ఈ వైపర్ చాలా బాగా యూజ్ అవుతుందండి, మంచిగా పనిచేస్తుంది అనమాట. మనం ఎప్పుడైనా వాటర్తో ఇలా క్లీన్ చేసుకున్నప్పుడు ఇలా వైప్ చేసేసుకుంటే మొత్తం ఒకేసారి వాటర్ అంతా పోయి ఇంకా ప్లాట్ఫామ్ అంతా నీట్గా అనిపిస్తుంది. కిచెన్ మొత్తం క్లీన్ చేసి అందులో ఉన్న సింక్ క్లీన్ చేయకపోతే అలిగిద్ది, అలిగిన తర్వాత మరకలన్నీ మొండిగా అయిపోయి తర్వాత మనం ఎంత క్లీన్ చేసినా పోవన్నమాట. సో మనం కిచెన్ ఎప్పుడన్నా క్లీన్ చేసుకోవాల్సినప్పుడు కిచెన్ అప్పుడప్పుడే క్లీన్ చేస్తాం, కానీ సింక్ని మాత్రం ప్రతిరోజు క్లీన్ చేయాలండి, లేకపోతే చాలా ఇదిగా కనిపిస్తూ ఉంటుంది అక్కడ. ఎందుకంటే మనం లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు మనకి కిచెన్ అన్ని చాలా ఇంపార్టెంట్, అందులో ఉండే సింక్ కూడా ఇంపార్టెంటే కదా. సో దాన్ని మంచిగా క్లీన్గా పెట్టుకోవాలి. డైలీ డైలీ క్లీన్ చేసుకుంటేనే క్లీన్గా ఉంటుంది. సింక్ క్లీనింగ్కి బ్రష్ కూడా ఉంది, ఏమో అదంతా నాకు నచ్చదు. నా హ్యాండ్స్ పాడైపోయినా పర్లేదు కానీ నా వంటగదిలో సింక్ మాత్రం నీట్గా ఉండాలి అనుకుంటాను. ఫైనల్గా కిచెన్ ప్లాట్ఫామ్ క్లీనింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. సింక్ చూసారా తలతలా మెరిసిపోతుంది. సో కిచెన్ ప్లాట్ఫామ్ కూడా బాగుంది. ఇంత బాగున్నప్పుడు మనం కొంచెం ముగ్గు కూడా పెట్టుకుంటే ఇంకా ట్రెడిషనల్గా బాగుంటుంది కదా. మాకు ఇక్కడ జరిగిన మిస్టేక్ ఏంటంటే అండి, హోల్ ఏమో ఆ చివరుంది, మా స్టవ్ ఏమో ఇక్కడుంది. స్టవ్ జరుపుకుందామా అంటే స్టవ్ పైన ఏమో చిమినీ పెట్టేశాము. ఇలాగ ఇక్కడ మనకి ఆలోచించకుండా చేసాము అనిపిస్తుంది. అది అంత దూరంగా ఉంటే చూడటానికి బాగాలేదు, కానీ ఇప్పుడు ఏం చేస్తాం, చేయలేం కదా. సో అలా అడ్జస్ట్ అయిపోతామే. ముగ్గు నాకు వచ్చిన నాలుగు ముగ్గుల్లో మూడు ముగ్గులు అక్కడ పెట్టేశాను. ఆ తర్వాత ఆరిన తర్వాత నీట్గా కనిపిస్తుంది. గ్రోసరీస్ జార్స్ అయితే క్లీన్ చేసాం కదా, అవి ఎంతకీ ఆరవండి, క్లాత్ పెట్టి తుడిస్తేనే ఆరుతాయి.
ఏమండి ఏమండి నా చెయ్యి ఇరుక్కుపోయిందండి.
ఉమ్, ఇరుక్కుపోతుంది.
ఇప్పుడు రావట్లేదండి. ఎలాగా? దేవుడా, చెయ్యి ఇరుక్కుపోయింది. రావట్లేదురా, రావట్లా. ఎలాగా?
పగలగొట్టే.
నాకు దెబ్బ తగిలిద్ది, గుచ్చుకుంటుంది.
ఏమవుతుంది?
ఆ?
అసలు ఈ క్లీనింగ్ అంతా ఎందుకు అంటే మా వారు అయ్యప్ప స్వామి మాల వేసుకుంటున్నారు. కావాల్సినవి మాత్రమే క్లీన్ చేసి పెట్టుకుంటే తర్వాత వాడుకునేటప్పుడు ఏదో ఈ క్లీన్ చేయలేదే అని గిల్ ఆ ఫీలింగ్ రాకుండా ఉండటం కోసం చక్కగా ఇంపార్టెంట్ అవి క్లీన్ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, హ్యాపీగా ఆయనకు వంట చేసి పెట్టొచ్చు అన్న ఉద్దేశంతో పండగ తర్వాత క్లీన్గానే ఉన్నా సరే ఒకసారి క్లీన్ చేసి పెట్టుకుంటాను. ఇది పిచ్చో ఎర్రో ఏమో కానీ క్లీనింగ్ ఇంపార్టెంట్. చిన్న సిక్స్ జార్స్ ఆన్లైన్లోనే తీసుకున్నాను. క్వాలిటీ బాగుంది కానీ ఆ క్యాప్ ఏంటో అంత క్వాలిటీగా లేదు, కింద పడితే పగిలిపోయేలాగా అలా ఉంది. జార్ మాత్రం ఓవరాల్గా బాగుంది. నా సగం కిచెన్ క్లీనింగ్ అయితే అయ్యిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మర్చిపోకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.